హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? Welcome back to our channel Kavya sweet home.
ఈరోజు మంచి యూజ్ఫుల్ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నా, ఇన్స్టెంట్ ఇడ్లీ అన్నమాట.
మన ఇంటికి సడన్గా ఎవరైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే టైంలో వచ్చిరనుకోండి, కొందరికి ఉప్మా అయితే ఇష్టం ఉండదు. నార్మల్గా ఎప్పటికి చేసుకునే ఉప్మా లాగానే అనిపిస్తుంది మనం వాళ్ళకి పెట్టినా కూడా. ఇడ్లీ అయితే బాగుంటుంది కదా. ఇలా ఇన్స్టెంట్ ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఒక హాఫ్ కప్పు దొడ్డటుకులు ఉంటాయి కదా, వాటిని పౌడర్ లాగా చేసుకున్న మిక్సీ పట్టేసుకొని, పౌడర్ చేసుకున్న మిక్సీ జార్లోనే ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలండి. బొంబాయి రవ్వ అంటాం కదా, అది వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం రవ్వ రవ్వ లాగా ఉండేటట్టే పట్టుకోవాలి, మరీ పౌడర్ లాగా కాకుండా. ఏ కప్పుతో ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగును కూడా తీసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉండేటట్టు చూసుకోండి. పుల్లటి పెరుగు లేకపోతే కనుక తీయటిది కూడా వేసుకోవచ్చు. ఇలా పెరుగు వేసి మనం తడపడం స్టార్ట్ చేసిన వెంటనే మనకి ఎన్ని వాటర్ పడతాయో అన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. మనం మామూలు ఇడ్లీ బ్యాటర్ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటామో అట్లనే చేసుకోవాలన్నమాట. త్వరగా కలుపుకోవాలి, వాటర్ పీల్చుకొని ఉండలు ఉండలు కట్టేస్తుంది. అందుకోసం చేతితో కలిపితేనే బాగుంటుంది అని చెప్పేసి నేను చేతితోనే కలిపిన. అట్లా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు అలా క్యాప్ పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అందులోకి నేను వంట సోడా వేసుకున్నా. మీ దగ్గర ఈనో పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. కాకపోతే ఖచ్చితంగానైతే వేసుకోండి. ఇవి రెండిట్లో ఏదో ఒకటి వేసుకోకపోతే ఇడ్లీ అనేది మంచిగా ఉండదు, అంత పొంగదన్నమాట. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇట్లా ఇడ్లీ రేకుల్లో పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ రాసేసి. నాకైతే కరెక్ట్ ఫోర్ ప్లేట్స్కి అయితే సరిపోయిందండి. ఇక ఇడ్లీ అయితే మనం మామూలు ఇడ్లీ లాగానే ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. టెన్ మినిట్స్ నుంచి ట్వెల్వ్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. దీనిని వేడివేడిగా తీసుకున్నా కూడా ప్లేట్కి అంటకుండా ఎంత మంచిగా వచ్చినాయో చూసిరు కదా. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత తీస్తే మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకా మనం ఇడ్లీ అంటే వేడివేడిగానే తింటాం కాబట్టి అట్లనే తీసిన. చూసిరు కదా ఎంత సాఫ్ట్గా స్పాంజ్ లాగా ఉంది. టేస్ట్ కూడా అద్దరిపోతుందండి. కాకపోతే ఇందులో మనము మినపప్పు ఏమీ వేయలేదు, అర్జెంటుగా కాబట్టి ఏదో ఒకటి తినాలి కదా, ఉప్మా కాకుండా ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పాపకైతే ఇన్స్టెంట్ ఇడ్లీ పెట్టేసిన, ఫోర్ పెడితే త్రీ తిన్నది, ఒకటి అట్లనే వదిలేసింది. పాపకి ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ అన్నమాట, హ్యాపీగా వెళ్తుంది. యాన్యువల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి పాపకి. అయితే బస్ దగ్గర దింపడానికి మా వారు అటే వెళ్తున్నాడు. పాపని ఇక నేనేమి వెళ్ళాలని చెప్పేసి మా వారైతే తీసుకెళ్తున్నాడు. బాయ్ అని చెప్పి నేను బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్తున్నానండి. ఇది గురువారం రోజు ఈ వీడియో వచ్చేసి. ఇలా మా వారు అండ్ మా పాప ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఇక ఇంట్లో వర్క్ చేసుకోవాలి కదా, వాళ్ళకు నేను బాయ్ చెప్పేసి ఇక ఇంట్లోకి అయితే వెళ్ళినా అన్నమాట. నాకు ఇంట్లో పనులు ఇక చాలా ఉంటాయండి. వాళ్ళు వెళ్ళక ముందు నేను ఓన్లీ బయట పనులే చేసుకుంటా. అంటే బయట బాల్కనీ అంతా కడిగి ఊడ్చిన తర్వాత కడిగి ముగ్గు వేసుకోవడం అన్నమాట. అదంతా ఇప్పుడు ఏమీ లేదు, అదంతా పని అయిపోయింది బయట పని. ఇక ఇంట్లో పని అయితే అట్లనే ఉంది. మీకు ఒకసారి మా ఇల్లు వాళ్ళు వెళ్ళేసరికి ఎలా ఉంటుందో చూపిస్తా. టైం సెవెన్ ఫార్టీ అవుతుందండి. ఇప్పుడు నేను ఇంకా కొన్ని వాటర్ తాగేసి ఇక వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. నాకు టెన్ ఓ క్లాక్ వరకు పని అంతా అయిపోతుంది.
ఇలా ఇదంతా సర్ది పెట్టేసుకుంటా. ఇక కబ్బోర్డ్స్ కూడా కొన్ని తుడవాలనుకుంటున్నా. పైన కూడా కొంచెం బూజులాగా ఉంది, అదంతా తీయాలి. గురువారమే కాబట్టి తీసుకోవచ్చు, ఏమి పర్వాలేదు. నేను గురువారం రోజే ఇల్లంతా నీట్గా పెట్టేసుకుంటా, ఎందుకంటే శుక్రవారం కొంచెం మనకి ఇల్లు తుడవడం అదంతా కూడా ఉంటుంది, ఇంకా పనులు ఎక్కువనే ఉంటాయి కదా, నాకు పూజకి లేట్ అవుతుంది అని చెప్పేసి గురువారమే తుడిచే పని అంతా పెట్టుకుంటా అన్నమాట. పాలు కూడా వచ్చేసినాయి, వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా, లేకుంటే వాటిని బౌల్లో వేసేసి వేడైనా చేసుకొని పక్కన పెట్టుకుంటా. ఇల్లు చూసిరు కదండి ఎంత ఆగమాగం ఉందో, దాన్ని అంతా క్లీన్ చేసుకోవాలి. ఇక నాకైతే ఒక వన్ అవర్ అయితే పడుతుంది, ఎక్కువ ఏమీ పట్టదండి, ఎందుకంటే రోజు చేసుకునే పని కాబట్టి ఏమీ లేట్ ఏమీ కాదు. నాకు one one and half hour అయితే ఇల్లు నీట్గా అయిపోతుంది. కిచెన్ చూసిరు కదా, అసలు తెల్లారేసరికి ఇట్లా ఎట్లా తయారవుతుందో అర్థం కాదండి. నేను నైట్ కూడా నీట్గానే పెట్టుకుంటా, ఆగమాగం మనం వంట చేసేసరికి ఎట్లుంటుందో అర్థం కాదన్నమాట. ఇక అవన్నీ సర్దేసిన తర్వాత ఇల్లంతా ఊడ్చుకొస్తూ ఉన్నాను, ఎందుకంటే కొంచెం ఈరోజు దులిపిన అన్నమాట. పైన కూడా ఉల్లిగడ్డ స్టాండ్ ఉంది కదా, దాన్ని కూడా క్లీన్ చేసుకున్నా, అందుకే అంత డస్ట్ వచ్చింది ఇంట్లో. మనం రోజు ఇల్లు నీట్గా పెట్టుకున్నా కూడా ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు నీట్గా లేదు చూడండి, అప్పుడు అనుకుంటారు కదా వాళ్ళు, మనం లైఫ్ లాంగ్ ఇల్లు అట్లా నీట్గా పెట్టకుండానే ఉంచుతామని చెప్పుకుంటూ ఉంటారన్నమాట. అట్లా చెప్పిన వాళ్ళని కూడా విన్నాను నేను. ఎప్పుడైనా మనకి హెల్త్ బాగాలేనప్పుడు, ఏదైనా మనకు చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడే వచ్చిరనుకోండి, వచ్చి చూసిరనుకో, ఆమె అస్సలు ఇల్లు నీట్గానే పెట్టదు, ఘోరంగా ఉంటుంది వాళ్ళ ఇల్లు అని చెప్పుకుంటూ ఉంటారు ఈ రోజులల్లో. అందుకే నేనైతే అస్సలు నమ్మను, ఎప్పుడు ఎవరు వస్తారో తెలియదు కదా, అందుకోసమని ఎప్పటికీ నీట్గానే పెట్టుకుంటా. ఇది వచ్చేసి టైం ఇప్పుడు త్రీ అవుతుందండి. మా వారు వచ్చిండు, ఇద్దరం కలిసి లంచ్ చేసినాం. పాప ఇంకా స్కూల్ నుంచి రాలేదు కదా. ఇక్కడ వచ్చేసి మా వారు ఏం చేపిస్తున్నారంటే సీసీ కెమెరాలు పెట్టిపిస్తున్నాడు అనమాట. ఇటు సైడ్ ఒకటి, ఇంటి ముందు అట్లా ఇంటి చుట్టూ కూడా పెట్టిపిస్తూ ఉన్నాడు. వీళ్ళు పెట్టే వాళ్ళు వచ్చారు, ఏదో వైరు తీస్తున్నారన్నమాట, వాళ్ళు అదే వర్క్లో ఉన్నారు.
మీది ఎక్కడ?
మేడం కలుపలే.
నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది అందుకే.
వా, మన సంయుక్త మేడం లాగా
ఉమ్. తెలుసా సంయుక్త?
మేడం తెలుసు.
ఎట్లా?
వాళ్ళు వాళ్ళ షెడ్లో కూడా చేసినా కదా మేడం.
ఆహా, ఓకే ఓకే. మా అక్క వాళ్ళ కూతురేనా ఆమె?
అదే అదే.
ఆ,
అయితే వాళ్ళు నా సబ్స్క్రైబర్లు అడుగుతారు, ఎక్కడి నుంచి పెట్టిర్రు వాళ్ళు ఎవరు అని అడుగుతారు.
అవునా మేడం? ఒకటి వేసుకో.
మీకు కూడా బెటరే కదా ఏమన్నా ఎక్కువ కస్టమర్లు దొరికితే.
అదే అదే.
సో అలా ఈవినింగ్ టైం వరకు ఏదో ఒక పని అయితే అయిపోయిందండి. సీసీ కెమెరాస్ అయితే పెట్టడం అయిపోయింది. చాలా హ్యాపీ అన్నమాట నాకు కూడా, ఇక ఏ టెన్షన్ కూడా ఉండదు కదా. ఇలా నైట్ టైంలో డిన్నర్లోకి ఆనియన్ ఎగ్ కర్రీ చేసిన అండి. ఇది హెల్దీ చపాతి. గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం కారం పొడి వేసిన, ఇంకా క్యారెట్ కూడా తురిమి వేసేసిన, ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసి వేసిన అన్నమాట. ఇంతే, ఏమీ లేదు. కొంచెం హెల్దీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మనం నార్మల్ చపాతీ కంటే ఇది టేస్ట్ బాగుంటుంది. ఇంకా చపాతీకి ఎగ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మేమైతే ఎక్కువ శాతం ఇట్లనే చేసుకుంటాం. హెల్దీ కూడా ఆ చపాతీ. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎట్లుంటుంది అనేది కూడా కామెంట్స్లో చెప్పండి. ఇంతటితో వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.